హలో అందరికీ, welcome back to Siri M S vlogs. This is Sirisha. యాక్చువల్గా ఇది ఎప్పుడో చేయాల్సిన వీడియో, బట్ అవ్వలేదు. ఎందుకంటే అన్నీ ఒకసారి వచ్చాయి అన్నమాట నాకు. ఎగ్జామ్స్ తర్వాత ఎగ్జామ్స్ అయిన వెంటనే మా వాడి బర్త్డే, తర్వాత వచ్చేసి ఫెస్టివల్స్, ఇంకా న్యూ ఇయర్ ఉంది. న్యూ ఇయర్ అయితే అవ్వలేదు, ఇప్పటికే లేట్ అయిపోయిందని చెప్పేసి fifteen days almost fifteen days late అయిపోయింది. బర్త్డే అయిపోయింది మా బుడ్డోడిది, షాపింగ్ అని చెప్పి హౌస్ క్లీనింగ్ అని అన్నీ ఉంటాయి కదా. నాకు నిజానికి రెస్ట్ తీసుకోవడానికి కూడా కుదరలేదు. మొన్న సాటర్డే నేను ఒక వీడియో అనేది పోస్ట్ చేశాను, నిన్న సండే, మళ్ళీ ఈరోజు ఈరోజు నేను మీతో మాట్లాడతా అని చెప్పా, వీడియో అనేది రిలీజ్ చేస్తా అని చెప్పా. యాక్చువల్గా వచ్చేసరికి నేను ఎందుకు ఇన్ని డేస్ తర్వాత మళ్ళీ వీడియో చేస్తున్నానంటే, నాకు మన ఛానల్కి థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు, అది కూడా గ్రూప్స్ యాస్పిరెంట్సే. Thank you for all అందరూ. నేను ఈ విషయం అసలు ఎప్పుడో టూ మంత్స్ బ్యాక్ చెప్పాలి, నాకు టూ మంత్స్ బ్యాకే థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు, అది కూడా గ్రూప్స్ యాస్పిరెంట్స్ వల్ల. Thank you అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you. అందుకని చెప్పి వాళ్ళకి వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే మన ఛానల్ వల్ల ఏదో యూజ్ ఉంది వాళ్ళకి అని అనుకుంటేనే కదా సబ్స్క్రైబ్ చేసేది. అందుకనే వాళ్ళకంటూ కొంచెం చిన్న ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేద్దాం, నేను ఎట్లా రాసా, నా ఎక్స్పీరియన్స్ ఏంటనేది షేర్ చేద్దాం అన్నట్లు మాట్లాడినట్టు కూడా ఉంటుంది అని చెప్పేసి, ఎగ్జామ్ అయిపోయిన తర్వాత పూర్తిగా కనపడకుండా పోకుండా ఎట్లా ఒకసారి ఇట్లా పలకరిద్దాం, మీరు ఎట్లా రాశారు, నాకు ఎవరెవరు ఎట్లా రాశారు వాళ్ళ ఎక్స్పీరియన్స్ నా కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరు ఎట్లా రాశారు ఎగ్జామ్, బాగా రాశారా, ఎట్లా మీ ప్రిపరేషన్ తగ్గట్టు పేపర్ వచ్చిందా? నేనైతే బాగా రాయలేదని చెప్పలేను, బాగా రాశానని కూడా చెప్పలేను. నాకులాగానే అందరూ ఉండొచ్చు మేబీ, ఎందుకంటే ఎందుకంటే పేపర్ అట్లానే ఉంది కాబట్టి. ఎందుకంటే మనం ఎక్స్పెక్ట్ చేసినట్టు పేపర్ అయితే లేదు. యాక్చువల్గా నోటిఫికేషన్ పడిన సిక్స్ మంత్స్కే మనకి ఎగ్జామ్ డేట్ ఇచ్చారు. మీకు ఎంతమందికి గుర్తుందో నాకైతే తెలియదు. అప్పుడు వచ్చినప్పుడు నోటిఫికేషన్ ఇచ్చిన వెంటనే సిక్స్ మంత్స్కే మనకి ఎగ్జామ్ డేట్ ఇచ్చారు ఆగస్ట్లో. ఇచ్చినప్పుడు పే ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయితే పోస్ట్ పోన్ అవ్వాలని నేనైతే అనుకోలేదు, కానీ పేపర్ ఈజీగా వస్తే బాగుండు అని నేను అనుకున్నప్పుడు వాస్తవానికి. ఎందుకంటే మనకి పోర్షన్ అనేది సిక్స్ మంత్స్లో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అనేది మనం పూర్తి చేయలేము, అంత అంత ప్రిపరేషన్ అనేది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే అవ్వదు. అంతకు ముందు నుంచే ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళకైతే ఈజీగా ఉంటుంది. అప్పుడు నేను పేపర్ ఈజీగా రావాలనుకున్నా, బట్ మొన్న జరిగిన ఎగ్జామ్కి అయితే నేను పేపర్ అయితే హార్డ్గా రావాలనుకున్నా. హార్డ్గా రావాలనుకున్నా కానీ పేపర్ అర్థం కాకుండా రావాలని అయితే నేను అనుకోలేదు. నిజంగా క్వశ్చన్ ఎంత లెందీగా ఉందో, తర్వాత మనకి ఇచ్చిన ఆప్షన్స్ కూడా అంతే లెందీగా ఉన్నాయి, ట్రిక్కీగా ఉన్నాయి పేపర్స్ అయితే. కొంతమంది అయితే బాగా రాసామని చెప్పారు. నాకు తెలిసి మనం రా టూ ల్యాక్స్ మంది రాస్తే టూ హండ్రెడ్ మెంబర్స్ అయితే మంచిగా రాసి ఉండొచ్చు నా ఎస్టిమేషన్ ప్రకారం అయితే. మంచిగా ఇన్ the sense వాళ్ళు అంటే ఈ టూ ఇయర్స్ నుంచి నోటిఫికేషన్ పడిన దగ్గర నుంచి వాళ్ళు కంటిన్యూషన్గా ప్రిపరేషన్ అనేది స్టాప్ చేయకుండా మేము ఎట్లయినా జాబ్ కొట్టాలి అని అక్కడే స్టడీ హాళ్ళల్లో, తర్వాత ఇంటి దగ్గర ప్రిపేర్ అయినా వాళ్ళు ప్రిపరేషన్ అనేది మధ్యలో వదిలిపెట్టకుండా, అందులోనూ మళ్ళీ మనకు వచ్చిన క్వశ్చన్స్ అన్నీ మీరు అబ్జర్వ్ చేస్తే మనం మన ప్రిపరేషన్లో ఈ పాయింట్ నుంచి వస్తాయి, ఇవి ఇంపార్టెంట్, తర్వాత ఈ ఏరియా నుంచి అస్సలు క్వశ్చన్ మిస్ అవ్వదు అని మనం ఏదైతే హైలైట్ చేసుకున్నామో వాటి నుంచి అస్సలు క్వశ్చన్స్ రాలేదు. హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అయితే రాలేదు, ఏదో వన్ ఆర్ టూ వచ్చి ఉంటాయి తప్ప అసలు ఎక్స్పెక్టెడ్ ఏరియాస్ నుంచి అసలు క్వశ్చన్స్ రాలేదు. ఫ్యాకల్టీ కూడా కంగు తిన్నారనమాట. ఏది కోచింగ్ సెంటర్స్ ఫ్యాకల్టీ ఉంటారు కదా, వాళ్ళే అసలు ఏం పేపర్ ఇది అంటే వాళ్ళు కూడా వేలకు వేలు తీసుకొని కోచింగ్లు ఇచ్చున్నారు. ఈ ఏరియా నుంచి కంపల్సరీగా మీకు క్వశ్చన్ పడుతుంది, ఈ క్వశ్చన్ లేకుండా అసలు మీకు పేపర్ అనేది ఉండదు వాళ్ళు అంటే బాగా బల్లగుద్ది మరీ చెప్పి అందరినీ ప్రిపేర్ చేయించారు కదా. వాళ్ళు కూడా అన్ఎక్స్పెక్టెడ్గా అనమాట, అంటే ఎక్స్పెక్ట్ చేయలేదు, అది అన్ప్రిడిక్టబుల్ పేపర్ అని చెప్పొచ్చు అనమాట. ఎవరు ఊహకందని పేపర్లు అవి. అండ్ యాక్చువల్గా గ్రూప్ వన్ రాసిన వాళ్ళు కూడా నాతో నాకు ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు కూడా చెప్పింది ఏంటంటే అసలు పేపర్ చాలా హార్డ్ ఉందని చెప్పారు. ఎవరో ఒకళ్ళు పర్లేదు యావరేజ్ అబవ్ యావరేజ్ అట్లా రాసామని చెప్పారు. కానీ వాళ్ళు కూడా వన్స్ కీ చెక్ చేసుకోవడం స్టార్ట్ చేసిన తర్వాత కీ అనేది ఫుల్గా అసలు చేసుకోలేదు కీ. ఇంకా ఎక్కడైతే ఇక స్టార్టింగ్ పాయింట్లోనే వాళ్ళు మహా అంటే fifteen to twenty questions key check చేసుకున్న తర్వాత వాళ్ళు కూడా కంప్లీట్గా కీ అనేది స్టాప్ చేశారనమాట. వాళ్ళకంటే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసి మేము బాగానే రాసాం, యావరేజ్గా రాసాం, అబవ్ యావరేజ్గా రాసాం, పర్లేదు అనుకున్న వాళ్ళు కూడా కీ చూసుకోవడానికి కూడా ధైర్యం సరిపోలేదన్నమాట. ఎందుకంటే మనకు వచ్చిన ఆప్షన్స్ కూడా అట్లనే ఉన్నాయి, అట్లా అన్నీ కన్ఫ్యూజ్ చేసేలాగా ఉన్నాయి. పేపర్ యాక్చువల్గా మనకి ఎప్పుడైనా సరే పేపర్ వస్తే మూడు త్రీ పార్ట్స్కి వస్తుంది. ఎట్లా ఈజీగా, తర్వాత మోడరేట్గా, హార్డ్గా వస్తుంది అనమాట. ఈజీగా వచ్చినా కానీ మోడరే మోడరేట్గా వచ్చిన క్వశ్చన్స్ కానీ మనం పర్లేదు, మనం చదువున్నాం కాబట్టి చేయొచ్చు, వాటిని గుర్తుపట్టగలం, చేయగలం, ఇదే ఆన్సర్ కరెక్ట్ అని పెట్టగలిగాం. కంప్లీట్గా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఇదే ఆన్సర్ అని పెట్టలా, eighty to eighty five percent ఇది కరెక్ట్ అవుతుందేమో అని పెట్టిన వాళ్ళే కానీ ఇదే ఆన్సర్ అని ఎవరూ పెట్టలేదు మ్యాక్సిమం. బాగా సీరియస్గా చదివి అదే ఒక పర్టికులర్గా ఒక బౌండరీలోనే కూర్చొని చదివి ఈ ఏరియా నుంచే వస్తాయి అని బాగా ప్రిపేర్ అయ్యాం మేము, బాగా ఎగ్జామ్ రాస్తామని ప్రిపేర్ అయిన వాళ్ళైతే ఖచ్చితంగా ఫస్ట్ పేపర్ చూసినప్పుడే వాళ్ళు డిసప్పాయింట్ అయ్యి ఉంటారు. అది ఆ డిసప్పాయింట్మెంట్ అనేది దాన్ని అక్కడే స్టాప్ చేసి దాన్ని వదిలేసి నెక్స్ట్ పేపర్ బాగా వస్తుందేమో లేకపోతే పేపర్లు ఎట్లయినా అన్ని పేపర్లు ఎట్లున్నా మనం లైట్ తీసుకొని ఒక పేపర్ మీద ఉన్న ఎఫెక్ట్ ఇంకో పేపర్ మీద పడకూడదు. ఒక పేపర్ బాగా రాలేదు కదా, ఒక పేపర్ బాగా రాయలేదని చెప్పి ఆ ఎఫెక్ట్ ఇంకో పేపర్ మీద చూపకుండా రాసిన వాళ్ళు ఖచ్చితంగా ఇందులో కొట్టే ఛాన్స్ ఉంటుంది అనమాట. ఫస్ట్ పేపరే మేము రాయలేకపోయాం అని, అరే నేను ఈ క్వశ్చన్ రాయలేకపోయా, యాక్చువల్గా లెందీగా ఉన్నాయి ఏవి మనకి క్వశ్చన్స్ అన్నీ. ఫస్ట్ పేపర్లో క్వశ్చన్స్ అన్నీ లెందీగానే ఉన్నాయి. ఎట్లా ప్రాబ్లమ్స్ చూసుకున్నా మనకి లెందీగానే ఉన్నాయి కాబట్టి మనం గ్రామర్, ఇంగ్లీష్ గ్రామర్ కూడా అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చిందనమాట. ప్రీవియస్ పేపర్స్ ఏమీ పనికొచ్చేటట్టు ఏమీ లేవు, అసలు ఊహించని క్వశ్చన్స్ అయితే వచ్చినాయి అన్నీ, అట్లే అన్నీ అట్లనే వచ్చినాయి. రీజనింగ్ కానీ అవి కానీ ఇది ఇంగ్లీష్ కానీ మ్యాక్సిమం అంతే వచ్చినాయి. అన్నీ లెందీ లెందీ క్వశ్చన్స్ వచ్చినాయి, అన్ఎక్స్పెక్టెడ్ ఏరియాస్ నుంచి వచ్చినాయి అన్నమాట. మేబీ మన దగ్గర ఉన్న బుక్స్ ఉంటాయి కదా, బుక్స్లో ఇవి ఇంపార్టెంట్ అని చెప్పి సెలెక్టెడ్గా చదువుకునేవి కాకుండా point to point point to point ఎవరైతే చదువుతారో అవి మా వాళ్ళు మాత్రమే వీటికి ఆన్సర్ చేయగలరు. ఇదే విషయం ఫ్యాకల్టీలు కూడా చాలామంది అన్నారు. పాయింట్ షార్ట్ నోట్స్ అనేది నేను మన వీడియోస్లో నేను మ్యాక్సిమం షార్ట్ వీడియోస్ అనేది షార్ట్ నోట్స్ అనేది కొన్ని షేర్ చేశాను అనమాట. షార్ట్ నోట్స్ మనం ఎట్లా తయారు చేసుకుంటామంటే, మనం రివిజన్ చేసేటప్పుడల్లా మన బుక్ మొత్తం రివిజన్ చేయలేం. అట్లాంటప్పుడు మనకు షార్ట్ నోట్స్ అనేది యూజ్ అవుద్ది. షార్ట్ నోట్స్ ఎట్లా చేసుకుంటాం, ఒక పేజ్ తీసుకుంటా ఆ పేజ్లో కొన్ని పాయింట్స్ మాత్రమే ఇవి ఇంపార్టెంట్, వీటి నుంచి మనకు క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంటుంది అనుకున్న వాటిని మాత్రమే మనం హైలైట్ చేసి షార్ట్ నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకుంటాం. రివిజన్ కూడా అట్లనే చేసుకుంటాం. కానీ అట్లాంటి వాటి నుంచి అసలు క్వశ్చన్సే రాలేదు. అసలు అన్ఎక్స్పెక్టెడ్గా చాలా హార్డ్గా వచ్చింది. గ్రూప్ వన్ రాసిన వాళ్ళు, తర్వాత ఇక్కడ ఆంధ్ర వాళ్ళు కూడా గ్రూప్స్ రాసేవాళ్ళు నాకు ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళు కూడా పేపర్ చూసి చాలా ట్రిక్కీగా వచ్చాడు ఇచ్చాడు పేపరు. దీన్ని చూస్తే ఇప్పుడు మాకు అర్థమవుతుంది ఎట్లా చదవాలి, ఎట్లా ప్రిపేర్ అవ్వాలి అంటే మాకు కూడా ఇట్లనే రావచ్చు అనే ఒక ఇది ఒక ఐడియా అనేది వాళ్ళకి వచ్చిందనమాట. వాస్తవానికి నిజమే, పేపర్ చాలా అంటే చాలా హార్డ్ వచ్చింది. నేను బాగా డిప డిసప్పాయింట్ ఎక్కడైందంటే హిస్టరీ హిస్టరీ పేపర్ టూ రాసిన తర్వాత హిస్టరీ మొత్తం పేపర్ టూ మొత్తం కంప్లీట్ చేసేసా. కంప్లీట్ చేసిన తర్వాత అసలు హిస్టరీ పేపర్ ఎక్కడ ఉందని అంటే మళ్ళీ వెనక్కి వచ్చి అసలు క్వశ్చన్స్ ఎక్కడ ఉన్నాయన్నా కూడా ఎదుర్కొన్న సందర్భాలు కూడా ఉన్నాయన్నమాట. అంటే ఉన్నాయి, హిస్టరీకి సంబంధించి కూడా ఉన్నాయి, కానీ హిస్టరీ రాసామన్న ఫీలింగ్ అయితే లేదు. అదొకటి. తర్వాత movement paper, fourth paper fourth paper కూడా నేను బాగా డిసప్పాయింట్ అయ్యా. ఎందుకంటే మూమెంట్కి సంబంధించిన పేపర్ లాగానే అనిపించలేదు అది. అంత దారుణంగా అంటే మనం చదివినందుకు కనీసం ఒక టెన్ ఫిఫ్టీన్ క్వశ్చన్స్ వచ్చుంటారే మేము movement paper nineteen sixty nine movement కానీ, తర్వాత తెలంగాణ సాయుధ పోరాటం కానీ ఏమన్నా ఉద్యమానికి సంబంధించి కొన్ని క్వశ్చన్స్ అయినా వచ్చుంటే బాగుండేది, కొంచెం ఉద్యమ పేపర్ రాసామనే ఫీలింగ్ ఉండేది.
నా మటుకు నేనైతే మనకి నోటిఫికేషన్ పడినప్పుడు సిక్స్ మంత్స్కి మనకి ఎగ్జామ్స్ పెట్టినప్పుడు నేను పేపర్ ఈజీగా రావాలనుకున్నా. తర్వాత ఇప్పుడు మనకి ఇంత గ్యాప్ వచ్చింది కాబట్టి పేపర్ హార్డ్గా రావాలనుకున్నా. ఎందుకనంటే ఈ మధ్యలో చాలామంది స్కిప్ చేయకుండా మనకేంది పోస్ట్పోన్ అవ్వటం వల్ల మళ్ళీ ఎప్పుడు ఇస్తారో ఎగ్జామ్స్, మళ్ళీ ఎప్పుడు ఎగ్జామ్ పెడతారో తెలియదు కాబట్టి చాలామంది ఏంది ప్రిపరేషన్ అనేది స్టాప్ చేశారు. మంది కోచింగ్ సెంటర్లో ఉండి చదువుకోవడం అట్లా బర్డెన్ అయిపోతుంది, ఫైనాన్షియల్గా ఇబ్బంది అవుతుందని కంప్లీట్గా ప్రిపరేషన్ ఆపేసినట్టున్నారు. అసలు లాస్ట్ టైం ఆగస్ట్లో జరగాల్సినప్పుడు చాలామంది డ్రాప్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు, ఇంకా మేము రాయము గ్రూప్స్ అని చెప్పి. ఇంకా స్టిల్ అంతే ఉన్నవాళ్ళు అయితే ప్రిపరేషన్లో ఉన్నారు. కానీ కానీ ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు ఎవరైతే స్టేబుల్గా ప్రిపరేషన్ అనేది స్టాప్ చేయకుండా చదివిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏంటంటే హ్యాపీగా మంచిగానే రాసి ఉండొచ్చు. నేను అనుకున్నది ఏంటంటే మనం ఫస్ట్ టైము సిలబస్ అంతా కంప్లీట్ చేయలేం కాబట్టి అప్పుడు ఏంటి ఈజీగా వస్తే బాగుండు అనుకున్నా. ఇప్పుడు ఏంటంటే కాంపిటీషన్ ఎక్కువైపోతుంది. ఇప్పుడు లాంగ్ పీరియడ్ నుంచి చదువుతున్న వాళ్ళకి ఈజీగానే ఉంటుంది పేపర్ క్వశ్చన్ ఇచ్చినప్పుడు. అట్లాంటప్పుడు మనకు స్కోప్ ఉండదు అనమాట. ఎందుకంటే మధ్య మధ్యలో ప్రిపరేషన్లో గ్యాప్ ఇచ్చి చదివిన వాళ్ళకైతే అవకాశం ఉండదు. ఎందుకంటే వాళ్ళంతా ఏంది ఈజీగా వస్తే మొత్తం కాంపిటీషన్ అనేది పెరిగిపోతుంది, ఎక్కువ మార్క్స్ వస్తాయి. అదే హార్డ్గా వచ్చింది అనుకోండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క నాలెడ్జ్ ఉంటుంది, అందరూ ఒకేలాగా ఆలోచించరు. అందరూ ఇప్పుడు మన మన ఫ్యామిలీలోనే చూసుకుంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా వే వే ఆఫ్ థింకింగ్ అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉండదు, అందరూ ఒక్కోలాగా ఆలోచించరు. ఎగ్జామ్ కూడా నేను అందుకే నేను అట్లనే అనుకున్నాను, ఎంత బాగా చదివిన వాళ్ళైనా కానీ ఆ ఎగ్జామ్ పర్టికులర్గా ఎగ్జామ్ జరిగేటప్పుడు దాన్ని కరెక్ట్గా ఆన్సర్ చేయడానికి కొంత ఒక ఎయిటీ పర్సెంట్ మాత్రమే ఆన్సర్ వరకు దగ్గరగా రాగలరు. ఒక twenty percent hundred hundred percent అయితే ఎవరూ చేయలేరు. పేపర్ ట్రిక్కీగా వచ్చినప్పుడు అందరికీ బాగా చదువుతున్నారా బాగా చదవట్లేదా అనే విషయానికి పక్కన పెడితే సబ్జెక్ట్ ఎంతవరకు నేర్చుకున్నది అనేది ఇంపార్టెంట్. సబ్జెక్ట్ ఇప్పుడు మనకు వచ్చిన సబ్జెక్ట్ బేస్డ్ క్వశ్చన్సే, మీరు ఎంతవరకు అబ్జర్వ్ చేశారో లేదో నాకు తెలియదు, కానీ పాలిటీలో మాత్రం నేను ఫుల్ ఫుల్లీ సాటిస్ఫైడ్ అనమాట. ఎందుకంటే నేను సబ్జెక్ట్ నేర్చుకున్నందుకు. జనరల్గా పాలిటీ చదివేటప్పుడు చాలామందికి మ్యాథ్స్ స్టూడెంట్స్కి మ్యాథ్స్ స్టూడెంట్స్కైనా అసలు ఆ సబ్జెక్ట్ అంటే ఇష్టం లేని వాళ్ళకి, నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్కైనా కొంచెం చిరాగ్గానే అనిపిస్తుంది. కానీ పాలిటీ అసలు మీరు స్కోరింగ్ సబ్జెక్ట్ ఏదైనా అంటే నేను పాలిటీ అని చెప్తా. ఒక్క ఆర్టికల్స్ అవన్నీ నంబర్స్ అవి గుర్తుపెట్టుకోవడం కష్టం అనిపిస్తుంది, కానీ అసలు అదే ఈజీ అనమాట. మీరు అర్థం చేసుకొని చదివితే, మీరు చ చదివేటప్పుడు ఏదో బుక్లో లైన్స్ కొట్టేసుకొని చదువుకుంటాం కాదు, అసలు అర్థం చేసుకొని చదవండి, ఎట్లాంటి క్వశ్చన్ ఇచ్చినా మీరు ఆన్సర్ చేయగలుగుతారు. అట్లనే నాకు ప్లస్ అయిందనమాట. లిటరల్గా నేను చాలా ఇన్ఫర్మేషన్ అనేది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా, కానీ ఇప్పటికే వీడియో అనేది చాలా లెంత్ అయిపోతుంది. ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఎవరైనా మేము ఇంకా ఎగ్జామ్ రాయలేదు బాగా, తర్వాత పేపర్ ట్రిక్కీగా వచ్చింది, మాకు రాదు అనేదాన్ని వదిలిపెట్టేయండి. అందరూ అదే ఇదిలో ఉన్నారన్నమాట. ఎవరో ఒకరు ఒక ఫైవ్ పర్సెంట్ తప్ప, ఒక్క ఫైవ్ ప అంటే ఇప్పుడు టూ ల్యాక్స్ చేంజ్ మంది అంటే టూ అండ్ హాఫ్ ల్యాక్ మంది రాశారు కదా ఎగ్జామ్స్. రాస్తే అందులో ఒక్క ఫైవ్ పర్సెంట్ మాత్రమే మేము బాగా రాసామని అంటున్నారు. అది కూడా కీ వస్తే కానీ తెలీదు, రాసామనే ఇదిలోనే ఉన్నారు. మేబీ రాసి ఉండొచ్చు, రాసి రాశారు కాబట్టి మేము మంచిగా రాసామని కాన్ఫిడెంట్తో ఉంటున్నారనమాట. అట్లనే మిగిలిన వాళ్ళు ఏది ఫస్ట్ బాగా ప్రిపేర్ అయిన వాళ్ళు, మోడరేట్గా ప్రిపేర్ అయిన వాళ్ళు, అసలు ప్రిపేర్ అయిన వాళ్ళు, అసలు ప్రిపేర్ అయిన వాళ్ళ గురించి వదిలేయండి. ఈ ఫుల్గా మంచిగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ప్రిపేర్ అయిన వాళ్ళకి, మోడరేట్గా ప్రిపేర్ అయిన వాళ్ళకి ఇద్దరు ఇద్దరిలో అటు ఇటుగా ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఇందులో ప్రిపేర్ అయిన బాగా ప్రిపేర్ అయిన వాళ్ళే పేపర్స్ సరిగా రాకపోవడం వల్ల డిస్టర్బ్ అయ్యి సరిగా రాయకపోవడం వల్ల ఈ మోడరేట్గా ప్రిపేర్ అయిన వాళ్ళకి అవకాశం వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో ఇందులో ప్రతి ఒక్కరికి సిక్స్టీ టు సెవెంటీ మార్క్స్ ఎట్లా వాడికి తెలిసి దిద్దినా తెలిసి దిద్దకపోయినా బబ్లింగ్ చేసిన వాళ్ళకి కంపల్సరీగా ప్రతి ఒక్కరికి ఒక seven sixty to seventy marks అయితే కంపల్సరీగా అందరికీ వస్తాయి. అందులో ఒక టెన్ మార్క్స్ ఎవరికైతే ఎక్కువ వస్తాయో వాళ్ళకి జాబ్ వస్తుంది. ప్రతి ఒక్క పేపర్ మనం చూసుకుంటే అనవసరంగా కీ చూసుకొని టెన్షన్ పడిపోయి నాకు రాదేమో అనే ముందు ముందే నెగిటివిటీ అనేది మీకు మీరే ముందే క్రియేట్ చేసేసుకుంటే వేస్ట్ అనమాట. ఎందుకంటే అందరు ఎట్లనో మనం కూడా అట్లనే. నిజంగా పేపర్ ఈజీగా వచ్చింది, అందరికీ వన్ ఫార్టీ మార్క్స్ వచ్చే అవకాశం ఉంది, వన్ ఫార్టీ వన్ థర్టీ అట్లా వచ్చేలాగా ఉంది కాబట్టి నాకు రాదు అనుకుంటే అది వేరు, కానీ పేపర్ హార్డ్గా వచ్చింది కాబట్టి ఇందులో అందరూ సమానమే. నా దృష్టిలో అందరూ సమానమే, అందరికీ ఈక్వల్ హోప్ పెట్టుకోవచ్చు. ముందు ముందు మనమే రాదని నెగిటివ్ ఇంపాక్ట్ క్రియేట్ చేసుకునే కంటే ముందు మనకు మనమే నమ్మకం ఉండాలి. ఎందుకంటే రాసింది మనమే కాబట్టి, ప్రిపేర్ అయింది మనం కాబట్టి, మన సైడ్ నుంచి హండ్రెడ్ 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 పర్సెంట్ చదివి వెళ్ళాం. అక్కడ పేపర్ మనం ఎక్స్పెక్ట్ చేసినట్టు మనం చదివిన దాంట్లో నుంచి రానప్పుడు మనం ఎందుకు ఇది అవ్వాలి, అవసరం లేదు. ఎందుకంటే అందరు అట్లనే రాశారు కాబట్టి మీ నెగిటివిటీ అనేది వదిలేసి హ్యాపీగా ఉండండి. నేను ఎందుకు ఇంత కాన్ఫిడెంట్గా అంటే బాగా ప్రిపేర్ అయిన వాళ్ళకి, వెల్ ప్రిపేర్ అయిన వాళ్ళకి, తర్వాత మోడరేట్గా ప్రిపేర్ అయిన వాళ్ళకి, మోడరేట్గా ప్రిపేర్ అయిన వాళ్ళకి కూడా ఛాన్స్ ఉంటుంది అని ఎందుకు చెబుతున్నానంటే, నేను ఇంటర్మీడియట్ అండ్ డిగ్రీ చదివేటప్పుడు మా ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు. మొత్తం మేము అంటే friends the maximum friend circle ఎక్కువే ఉంది. కాకపోతే బాగా చదివే వాళ్ళు మాత్రమే నేను చెప్తున్నా, బాగా క్లోజ్ అనమాట మేము. అయితే వాళ్ళు ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీ వరకు ఫస్ట్, సెకండ్, థర్డ్ ర్యాంకులలో మా ఫ్రెండ్స్ ముగ్గురు ఉండేవాళ్ళు. ఎప్పుడు చూసినా వాళ్ళు ముగ్గురే, ఒక్కొక్క సబ్జెక్ట్లో ఒకళ్ళు ముందు ఒకళ్ళు వెనక అట్లా. నేను ఏదో ఒక సబ్జెక్ట్లో ఉండేదాన్ని. నేను ఎప్పుడు ఫస్ట్ కానీ సెకండ్ కానీ థర్డ్ కానీ రాలేదు. కాకపోతే ఏదో ఒక సబ్జెక్ట్లో మాత్రం మంచి మార్క్స్ వచ్చాయి. కామర్స్ కానీ కంప్యూటర్స్ కానీ వచ్చాయి అంతే. కంప్యూటర్స్ రికార్డ్ కానీ మేక్ చేసేది నేనే, కంప్యూటర్ రికార్డ్ నేను నోట్స్ రాస్తే మా అదే రికార్డ్ రాస్తే మా ఫ్రెండ్స్ రాసుకునేవాళ్ళు అనమాట. నాకు కొంచెం ఇంట్రెస్ట్ ఉండేది. తర్వాత మిగిలిన సబ్జెక్ట్ కూడా చదవచ్చు, కానీ నాకు బట్టి బట్టి చదవడం నాకు ఇష్టం ఉండదు. వాళ్ళు ఏంటంటే పాయింట్ టు పాయింట్ బట్టి బట్టి చదివి ఏ పాయింట్ ఎక్కడ ఏ పాయింట్ ఎక్కడ అడిగినా చెప్పేటట్టు అనమాట. పాయింట్స్తో ఫుల్ స్టాపులతో సహా చెప్పేటట్టు వాళ్ళు చదివేవాళ్ళు. నేను అంత డెప్త్గా నేను చదివేదాన్ని కాదు, కొంచెం నేను సబ్జెక్ట్ అర్థం చేసుకుంటూ ఉండేదాన్ని ఫస్ట్ నుంచి కూడా. అంత ఫస్ట్ సెకండ్ థర్డ్ ర్యాంక్లో అయితే నాకు ఎప్పుడు వచ్చేవి కాదు, ఎప్పుడు ఫోర్త్లోనే ఫిఫ్త్లోనే ఉండేదాన్ని నాకు అంతే. ఎప్పుడు ఫస్ట్ రావాలి నేనే ఫస్ట్ రావాలని అయితే ఉండేది కాదు. తర్వాత కామర్స్ ఒకటి ప్రాబ్లమ్స్ మాత్రం బాగా చేసేదాన్ని, దాన్ని ఎట్లయినా సాధించి శోధించి ఆన్సర్ మాత్రం తీసుకొచ్చేదాన్ని. మా ఫ్రెండ్స్ కూడా ఆ నోట్స్ వాళ్ళు కూడా యూజ్ అయ్యేదన్నమాట. వాళ్ళకు కూడా నేనే కష్టపడ్డాను కదా, నేను నోట్స్ తయారు చేసినప్పుడు, నేనే ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసినప్పుడు వాళ్ళు ఎందుకు మళ్ళీ వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి అట్లా ఏముండదు, షేర్ చేసుకునేదాన్ని. ఈ విషయాలన్నీ పక్కన పెడితే ఎప్పుడు ఫస్ట్ సెకండ్ థర్డ్ వచ్చేవాళ్ళు వాళ్ళని ఎప్పుడు ఎందుకు నేను ఎగ్జాంపుల్గా చెప్తున్నానంటే వినండి, బోర్ అనిపించిన వాళ్ళు ఏమనుకోవద్దు, ఏదేదో చెప్తుందని, ఎక్కడి నుంచి ఎక్కడికో టాపిక్ తీసుకెళ్ళిందని. కాకపోతే ఈ ఇన్ఫర్మేషన్ మీకు తెలుస్తుంది చూడండి. అయితే మేము డిగ్రీ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మేము ఎంసెట్ సారీ ఐసెట్ ఒకటి, తర్వాత ఓయూ సెట్ ఓయూ సెట్ రాసాం. రాసినప్పుడు వాళ్ళెవరూ క్వాలిఫై అవ్వలేదు. ఏది ఫస్ట్ సెకండ్ థర్డ్ వచ్చిన వాళ్ళు క్వాలిఫై అవ్వలేదు. ఐసెట్ కూడా క్వాలిఫై అవ్వలే అవ్వలేదు క్వాలిఫై అవ్వలేదు, ఏదో ర్యాంక్ వచ్చింది కాదు. ఒకరికి ఇద్దరికో ఓయూ సెట్లో మాత్రం పర్లే కొన్ని మార్కులు ఏదో బౌండరీలో కొన్ని మార్కులు వచ్చినట్టున్నాయి. కాకపోతే నాకు ఐసెట్లో మంచి ర్యాంక్ వచ్చింది, తర్వాత ఓయూ సెట్లో మంచి ర్యాంక్ వచ్చింది, నాకు మంచి ర్యాంక్ వచ్చింది. నేను ఉమెన్స్ కాలేజ్లో, కోటి ఉమెన్స్ కాలేజ్లో నేను పీజీ చేశా. సరే అదంతా నెక్స్ట్ విషయం పక్కన పెడితే నాకు మంచి ఫ్రీ సీట్ వచ్చింది. హాస్టల్ కూడా మళ్ళీ అక్కడే అదే కాలేజ్లో వచ్చింది నాకు ఫ్రీ సీట్ వచ్చింది. తర్వాత ఇటు ఎంబీఏ కోసం ఇటు చేద్దామన్న ఆలోచన ఉంది. ఎందుకంటే మా ఇంటి దగ్గర నుంచి నాకు ఖమ్మం దగ్గర, హైదరాబాద్ దూరం ఎక్కువ. నేను ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి నేను ఇక్కడే సొంత ఊర్లోనే చదువుకున్నా కాబట్టి హాస్టల్స్ నేను ఎప్పుడు వెళ్ళలేదు. దానికి కొంచెం నాకు భయం అనిపించి నేను హైదరాబాద్ వెళ్ళటానికి ప్రిఫరెన్స్ ఇవ్వాల. అదే ఖమ్మం ఖమ్మం అయితే మా ఇంటికి వెళ్ళడానికి కొంచెం దగ్గర ఉంటుంది కాబట్టి, కొంచెం దగ్గర అంటే అది కూడా two and half hours journey. ఇట్లనే సండేస్ వచ్చినా ఎప్పుడైనా మధ్యలో హాలిడేస్ వచ్చినా టక్కున వెళ్ళిపోవచ్చు, కొంచెం హోమ్ సిక్ అనిపించినా వెళ్ళిపోవచ్చు అన్నట్లు నేను అక్కడ ఎంబీఏ చేద్దాం, ఇక్కడ కూడా కాకతీయ యూనివర్సిటీలో నాకు ఫ్రీ సీటే వచ్చింది కౌన్సిలింగ్కి వెళ్ళినప్పుడు. బట్ ఏంటంటే నేను ఎక్కువ ఒక ఇంట్లో ఉన్న పరిస్థితులను బట్టి మా పెద్దనాన్న వాళ్ళు కొంచెం అక్కడే పీజీ చేస్తేనే బాగుంటుంది, ఎంకామ్ చేస్తే బాగుంటుంది, ఫ్రీ సీట్ వచ్చింది, యూనివర్సిటీ వచ్చింది కదా, యూనివర్సిటీలో ఫ్రీ సీట్ వచ్చినప్పుడు ఎందుకు చేయకూడదు, మంచి ఫ్యూచర్ బాగుంటుంది అని అంటే తర్వాత పిహెచ్డి కూడా చేయొచ్చు అన్న ఉద్దేశంతో అక్కడికి వెళ్ళి ఎంకామ్ చేశాను అనమాట. సరే, ఇవన్నీ విషయాలు పక్కన పెడితే, సరే ఇదంతా వదిలేయండి. నేను చెప్పొచ్చేది ఏంటంటే, వాళ్ళు ఎప్పుడు చూసినా ఫైవ్ ఇయర్స్ ఇంటర్ని ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీ ఫైనల్ ఇయర్ వరకు నాతోనే ఉన్నవారే. వాళ్ళు ఎప్పుడు ఫస్ట్ వచ్చేవాళ్ళు. ఎగ్జామ్కి వచ్చేసరికి మనకి ఇక్కడ ఎంట్రన్స్ ఎగ్జామ్ పెట్టేసరికి నేను వాళ్ళు ఎవరు సీట్ కొట్టలేకపోయారు, నేను సీట్ సంపాదించాను అనమాట. ఇది నీ మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ అనమాట. మీ క్లాసులలో ప్రిపరేషన్లో మనకంటే ముందే ఉండనివ్వండి, వాళ్ళు ఎప్పుడు ఏ టెస్టులలో అయినా ఆన్సర్ చేయగలగండి. కానీ ఇప్పుడు వచ్చిన మన పేపర్స్ ప్రకారం చూసుకుంటే అన్ఎక్స్పెక్టెడ్ రిజల్ట్స్ రావచ్చు, ఊహకందని విధంగా రావచ్చు. అందుకని ఎవరు డిసప్పాయింట్ అవ్వకుండా హ్యాపీగా ఉండండి. ఫెస్టివల్స్ ఉన్నాయి, మంచిగా సెలబ్రేట్ చేసుకోండి. ఇంకా ఫ్యూచర్లో జాబ్ క్యాలెండర్ ప్రకారం మనకు నోటిఫికేషన్స్ వస్తాయి కాబట్టి ఇంకా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ <laughs> నా ఫోర్ ఇయర్స్ నుంచి ఇంకా లేదు ఇంకా మేము ప్రిపేర్ అవుతాం అనుకున్న వాళ్ళు హ్యాపీగా ప్రిపేర్ అవ్వచ్చు. నో ప్రాబ్లం. ఏదైనా వర్క్ చేసుకుంటూ కూడా ప్రిపేర్ అవ్వచ్చు, ఎందుకంటే సబ్జెక్ట్ మీద ఆల్రెడీ గ్రిప్ ఉంది కాబట్టి మీరు ఖాళీగా ఉన్న టైంలో చదువుకోవచ్చు. ఫుల్లీగా చదువుకోవాలి, మేము ఎట్లయినా కొట్టాలి ఏమో అనుకున్న వాళ్ళు కూడా, లేదు మేము ఖచ్చితంగా ఈ గ్రూప్స్ జాబే కొట్టాలనుకున్న వాళ్ళు మాత్రం కూర్చొని చదువుకోవాల్సిందే. ఎందుకంటే ఇప్పుడు వచ్చే పేపర్స్ని బట్టి, ఒకప్పుడైతే ఆ జాబ్స్ ఈ జాబ్స్ చేసుకుంటూ కూడా ఏదో టైం ఉన్నప్పుడు ఒక త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ చదువుకున్న వాళ్ళు జాబ్స్ కొట్టారు. కానీ పేపర్స్ అట్లా లేవు కాబట్టి అన్ప్రిడిక్టబుల్ పేపర్స్ ఉంటున్నాయి కాబట్టి మనం ఊహకు అందవు అనమాట పేపర్లు. అందుకని మనం పాయింట్ పాయింట్ చదువుకోవాలి కాబట్టి ఒక సబ్జెక్ట్ కాదు కదా, గ్రూప్ టూ అంటే నాలుగు పేపర్లు ఉంటాయి. నేను గ్రూప్ టూ గురించి చెప్పట్లేదు, మిగతా వాటి గురించి కూడా చెప్పుకుంటే ఏ పేపర్ చూసుకున్నా మనం త్రీ బుక్స్ అయితే కంపల్సరీగా చదువుకోవాలి. సరేనా? ఇది దృష్టిలో ఉంచుకొని మీకు ఏదన్నా టెన్షన్స్ ఉన్నట్లయితే అది వదిలేయండి, మాకు వస్తుందో లేదో అని వదిలేసేయండి. లక్ ఉంటే మాత్రం మీకు రాసి పెట్టుంటే దాన్ని ఎవరు ఇక తీసేయలేరు అనమాట. ఓకేనా? Thank you for watching. మన ఛానల్ని ఇలానే ఫాలో అవుతూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్ ముందు ముందు పోస్ట్ చేస్తాను. ఏదున్నా నా రిజల్ట్కి సంబంధించి ఏదున్నా అనేది నేను షేర్ చేసుకుంటా. గ్రూప్ త్రీ గురించి కూడా ఒక విషయం అయితే నేను చెప్పాలి, అది ఇప్పుడు చెప్పను, ఫ్యూచర్లో చెప్తా. ఓకే అండి, thank you for watching. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.